తల్లిదండ్రులకి ముఖ్య గమనికండి, 18 సంవత్సరాల లోపు పిల్లలకి మీరు లైసెన్స్ లేకుండా బళ్ళు ఇస్తున్నారండి. దానివల్ల ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. మా విధుల్లో భాగంగా మేము ఎక్కువగా ఈ మైనర్ డ్రైవింగే మేము గమనిస్తున్నామండి. వాళ్ళు మమ్మల్ని నుంచి తప్పించుకోవడానికి వాళ్ళు ర్యాష్ డ్రైవింగ్ చేయడం వల్ల వాళ్ళకి ఎక్కువగా యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా జరుగుతున్నాయండి. వాళ్ళు మమ్మల్ని నుంచి తప్పించుకోవచ్చు కానండి, అటు సీసీ కెమెరాల నుంచి డ్రోన్ కెమెరాల ద్వారా కూడా ఈ పోలీసులు నిఘా చేస్తున్నారండి. వాళ్ళకి ఏదైనా జరగరానిది జరిగితే తల్లిదండ్రులుగా మీరే బాధ్యత వహించాల్సి వస్తుందండి. కాబట్టి అందరూ గమనించండి. మైనర్లైన మీ పిల్లలకి ఒకవేళ మీరు బండి ఇవ్వాలనుకుంటే వాళ్ళు మేజర్లు అయిన తర్వాత వాళ్ళకి లైసెన్స్ అప్లై చేయించి లైసెన్స్ వచ్చిన తర్వాత మాత్రమే మీరు బండి ఇవ్వాల్సి వస్తుందండి. అలాగే 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు కూడా డ్రైవింగ్ లైసెన్స్ అంటే వితౌట్ లైసెన్స్ తోటి మనకి బళ్ళు దొరకడం జరుగుతుందండి. మీరు ఒకవేళ వారికి బండ్లు ఇవ్వాల్సి వస్తే ప్రాపర్గా లైసెన్స్ అప్లై చేయించి బండి రికార్డ్స్ అన్నీ కూడా ప్రాపర్గా ఉండేటట్లు చూసి, ముఖ్యంగా హెల్మెట్ ఉండేలాగా మీరు వాళ్ళకి ప్రాపర్గా గైడ్ చేసి హెల్మెట్ పెట్టుకుంటేనే మీరు బయటికి పంపించాల్సిందిగా మేము కోరుచున్నామండి. తల్లిదండ్రులుగా మీరు అందరూ గమనించి మీ పిల్లల్ని ఎంత ఆప్యాయంగా పెంచుకున్నారో వాళ్ళకి ఏదైనా జరిగితే అంతా కూడా మీరే బాధపడాల్సి వస్తుందండి. ఇవన్నీ కూడా మీరు గమనించి proper licence, helmet, proper documents ఈ విషయాలన్నీ వాళ్ళకి ప్రోత్సహించి మన విజయవాడ సిటీలో ఉన్న ఈ ట్రాఫిక్ పోలీసులకి సహకరించాల్సిందిగా మీరే వాళ్ళని గైడ్ చేయవలసిందిగా కోరుచున్నామండి.